Audio Jungle.
నమస్కారాలు. రోజు రోజుకి వైసీపీ ప్రభుత్వం పెచ్చరిల్లిపోతుందంటంలో ఏమాత్రం తప్పు లేదు. వాళ్ళకి ఇసుక అమ్ముకుంటున్నారు, మైన్స్ అమ్ముకుంటున్నారు, మందు అమ్ముకుంటున్నారు. ఇవేవి చాలనట్టుగా విశాఖపట్నంలో భూములన్నింటినీ తాకట్టు పెట్టుకున్నారు. ఎక్కడ ఏ భూమి కనపడ్డా, అది ఏ ఇల్లు కనపడ్డా, ఏ ఆఫీసు కనపడ్డా ఎన్ని పెట్టుకుంటా చివరికి మరి ఈరోజు సాక్షాత్ అసెంబ్లీ అయినా ఆ సెక్రటరేట్ ను కూడా ఈ రోజు వాళ్ళు తాకట్టు పెట్టుకున్నారు. అవకాశం ఉంటే ఆంధ్రప్రదేశ్ హైకోర్టును కూడా దాన్ని కూడా పెట్టుకోవడానికి ఏమాత్రం వెనకాడరు ఈ వైసీపీ గవర్నమెంట్. సిగ్గు మాలిన గవర్నమెంట్ ఇది. ఈ సీఎం ఇంత సిగ్గునో సిగ్గులేని వాళ్ళలాగా బతకడం అనేది ఏమాత్రము ఈ రాష్ట్ర ప్రజల్ని చూస్తే ఈ జగన్మోహన్ రెడ్డిని అసహించుకుంటున్నారంటంలో ఏ మాత్రం అనుమానం లేదు. నీకు ఏది పెట్టాలా, ఏది చెయ్యాలా, కనీసం సామాన్యుడు ఒక బజ్జీలు కొట్టోడైనా అప్పు తీసుకుంటున్నప్పుడు దేని మీద అప్పు తీసుకోవచ్చు, దేని మీద అప్పు తీసుకోకూడదు అనేటువంటి ఇంగిత జ్ఞానం కూడా ఈ ముఖ్యమంత్రికి లేదు. ఇంత అన్పాపులర్, ఇంత దుర్మార్గమైనటువంటి ముఖ్యమంత్రిని భవిష్యత్తులో కూడా చూడటానికి లేదు. గతంలో.